Welcome to my channel. చలికి గజగజలాడుతున్న ఆంధ్రప్రదేశ్ భారత వాతావరణ కేంద్రం మరో బ్యాడ్ న్యూస్ను వినిపించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల 23వ తేదీన అల్పపీడనం ఏర్పడనున్నట్లు వెల్లడించింది. 23వ తేదీ నుంచి 3 లేదా 4 రోజులు శ్రీలంకకు ఉత్తర దిశగా పయనిస్తుందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ఏర్పడిన తర్వాత పశ్చిమ వాయువ్య దిశగా పయనించి తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా, ప్రకాశం, నెల్లూరుతో పాటు దక్షిణ తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ కేంద్రం అధికారులు చెప్పడం జరిగింది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. చలి తీవ్రత పెరిగింది. సూర్యుడు కనపడటం గగనమే అవుతుంది. హైదరాబాదులో ఉష్ణోగ్రతలు నెమ్మదిగా పడిపోతూ వస్తున్నాయి. ప్రస్తుతానికి వర్షాలు కురిసే అవకాశం లేకపోయినప్పటికీ అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అలాగే అరేబియా సముద్రంలో ఏర్పడిన ఆవర్తనం ఈ గాలులను తన వైపు లాగేసుకుంటుంది. అదే క్రమంలో బంగాళాఖాతం నుంచి గాలి వేగం పెరుగుతుంది. తెలంగాణలో సోమవారం 30 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. చల్లటి గాలుల వల్ల ఎండ వేడి తెలియలేదు. హైదరాబాదు శివారు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 16 నుంచి 18 డిగ్రీల సెల్సియస్కు పడిపోయాయి. కొన్ని జిల్లాలలో అయితే ఇప్పటికే 15 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. అలాగే తేమ శాతం 40 కంటే తక్కువగా ఉంటుంది. కుటుంబంలో చిన్నపిల్లలను, వృద్ధులను జాగ్రత్తగా చూసుకోవాలని వాతావరణ కేంద్రం అధికారులు సూచించారు. ఇకపోతే వెచ్చదనం కోసం అన్ని దుస్తులు ధరించాలని, వేడి వేడి ఆహారం తీసుకోవాలని, అవసరమైతేనే ప్రయాణాలు చేయాలని చెబుతున్నారు. ఉదయం సమయంలో పొగమంచు ఎక్కువగా ఉండడంతో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని, హెడ్లైట్స్ వాడాలని, అలాగే ఆ సమయంలో ప్రయాణాలు పెట్టుకోవద్దని, కాస్తంత ఎండ వచ్చిన తర్వాత అయితే భద్రంగా ఉంటుందని తెలియజేశారు. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి.